Evening time స్నాక్స్గా ఎప్పుడూ చేసుకునే చక్రాలు కాకుండా రిబ్బన్ పకోడీలు ఇలా ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ Ribbon Pakoda క్రిస్పీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరిపిండి, ఒక కప్ శనగపిండి, కొంచెం ఉప్పు, నువ్వులు వన్ స్పూన్, వాము హాఫ్ స్పూన్, కారం వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. బాగా క్రంచీ క్రిస్పీగా రావాలంటే రెండు స్పూన్ల బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోకుండా చేత్తో వీటన్నిటిని కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాదు, కొంచెం స్టిక్కీగా మిక్స్ చేసుకోవాలి. మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకునే చక్రాల గిద్దల్లోనే Ribbon Pakoda చేసుకునే ప్లేట్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి, పిండిని ఇలా కొంచెం స్టిక్కీగా ఉండేలాగే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చక్రాల గిద్దల్లో పిండిని ఫిల్ చేసుకోవాలి. ఈలోపు లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా రిబ్బన్ పకోడాల్ని ఆయిల్లోకి ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకోగానే మిక్స్ చేయకూడదు. Two to three minutes cook చేసుకున్నాక ఫ్లిప్ చేసి two sides golden yellow colour వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Two sides golden yellow colour వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసుకున్న పిండిని మొత్తం రిబ్బన్ పకోడాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రిబ్బన్ పకోడీని టీ టైమ్ స్నాక్గా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. Ribbon pakodi ready. Air tight కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe for more interesting recipes.